నమస్తే friends, welcome to Spoorthi news. Kalwakurthy రాజకీయ చరిత్రలో ఒక సంచలనంగా మారి సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలన్న ఒక సంకల్పంతో ikyatha foundation ఆధ్వర్యంలో ఒక సామాజిక కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు కల్వకుర్తి నియోజకవర్గంలోని ప్రజలందరి మన్ననలు పొంది ప్రస్తుతం టాస్క్ ఆధ్వర్యంలో ఈ కల్వకుర్తి ప్రాంతంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువత అందరికీ కూడా ఉద్యోగాలు కల్పించాలనే ఏకైక లక్ష్యంతో, ఆ ఉద్యోగాలు కూడా కేవలం భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వివిధ ముఖ్యమైన దేశాలన్నింటిలో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే సంకల్పంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది sunkireddy raghavender reddy గారు. అన్న నమస్తే అన్నగారు.
నమస్తే.
ఏ విధంగా కార్యక్రమాలు టాస్క్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది, ఈ అవకాశాలు ఏ విధంగా వాళ్ళకి లభించడం జరుగుతుందన్న?
ముందుగా spoorthi news ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. సో స్ఫూర్తి ఇక్కడ మనం టాస్క్ గురించి అడిగారు మీరు. Telangana academy for skill and knowledge task అంటే ఏం చేస్తుంది ఈ సంస్థ అంటే ఉద్యోగ కల్పన. అంటే ఇక్కడ తెలంగాణలోని చదువుకున్న యువతకి, అంటే డిగ్రీ చేసిన వారికి, ఇంజనీరింగ్ చేసిన వారికి, అట్లనే ఫార్మా ఇండస్ట్రీ చేసిన వారికి, ఐటీఐ, పాలిటెక్నిక్ ఇలాంటి కోర్సులు, ఎంబీఏ, ఎంసీఏ చేసిన వాళ్ళందరికీ కూడా వృత్తి నైపుణ్యత సంబంధించిన కోర్సులను, సబ్జెక్ట్ని ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ప్లేస్మెంట్ కూడా, ఉద్యోగ కల్పన చేయడం ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో దీని యొక్క స్ట్రక్చర్ చూసుకున్నట్టయితే శ్రీధర్ బాబు గారు అంటే IT minister, వారి ఆధ్వర్యంలో వారు మనకు చైర్మన్ ఉంటారు. వారు తర్వాత ఈ సిఈఓ, సిఓఓ ఇట్లా డైరెక్టర్స్ ఉంటారనమాట. ఇది ఆర్గనైజేషన్ స్ట్రక్చర్. సో ఓవరాల్గా ఏంటి ఇది అంటే దీని హిస్టరీ గత 14 అంటే 2024, 2004 నుంచి అప్పటి రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వము, దానికన్నా ముందు ఉన్న ప్రభుత్వాలు వాళ్ళు ఏర్పాటు చేసిన సంస్థ ఇది. అప్పుడు జవహర్లాల్ నాలెడ్జ్ సెంటర్స్ అనేది జేకేసీ అని ఆ పేరు మీద ఉండేది. ఎప్పుడైతే తెలంగాణ ఫామ్ అయిందో 2014లో, 2015లో టాస్క్ అనేది రూపాంతరం చెందిందనమాట. సో ఇప్పుడు మీరు చెప్పినట్టు ఏంటి అంటే ఎలా మనము వారికి వృత్తి నైపుణ్యం మీద కోర్సులు అంటే ఇప్పుడు అడ్వాన్స్డ్ టెక్నాలజీస్, ఇంజనీరింగ్ చేసి IT రంగంలో ఉన్న వాళ్ళకి engineering based technologies like AI కానీ, మిషన్ లెర్నింగ్, చాట్ జీపీటీ ఇలాంటి ట్రైనింగ్స్ వాళ్ళ కాలేజీలో వీళ్ళందరూ ఎవరంటే కాలేజ్ స్టూడెంట్స్, కాలేజీ మెంబర్స్ ఉంటారు అనమాట. కాలేజెస్ కూడా మాకు మెంబర్స్ అనమాట. వాళ్ళ స్టూడెంట్స్కి మినిమం మేము ఒక కొంచెం ఫీ కలెక్ట్ చేసి, అంటే ఇంజనీరింగ్ అయితే 4 ఏళ్ళు, డిగ్రీ అయితే 3 ఏళ్ళు, ఒక రీజనబుల్ ఫీ కలెక్ట్ చేసి వాటికి సంబంధించినవి ఏంటి అంటే సాఫ్ట్ స్కిల్స్ కానివ్వండి, ఇంకా కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, ఎంటర్ప్రెన్యూరల్ స్కిల్స్ కానివ్వండి. సో ఇది ఇట్లాంటిది ట్రైనింగ్స్ ఇచ్చుకుంటూ వారిని నైపుణ్యపరిచి ఎట్ the same time ఏంది అంటే ఈ యొక్క సంస్థకు ఎక్కడైతే ఈ కంపెనీస్ ఉద్యోగాలకు అవసరం ఉంటాయో వాటితోని కూడా వాళ్ళతోని ఒక అండర్స్టాండింగ్ ఉంది, ఎంఓఎస్ ఉన్నాయి మనకి, వాళ్ళకి రిక్వైర్మెంట్ ప్రకారం let's say మాకు ఇప్పుడు జావా డెవలపర్స్ కావాలి, వాళ్ళ కోర్స్ ఇది, అట్లా మేము దానికి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళని అక్కడ ప్లేస్ చేయడం. లేక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఫాక్స్కాన్ అని ఉంది, వారికి 1500 మంది ఇక్కడ ఈ నియర్ బై జిల్లాలలో ఆడవాళ్ళు 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు కలిగిన వీరిని వారికి సంబంధించినట్టు ట్రైన్ చేసి వాళ్ళని తయారు చేసి మనం ఇవ్వాలి. సో వాళ్ళు ఏం చేయాలి అనేది వాళ్ళు మనకు ఒక కోర్స్ కరిక్యులం ఇస్తారు. అది 3 వారాల 4 వారాల అనేది చూసి దాన్ని బట్టి మనం వాళ్ళకి చేసి వాళ్ళకి ఇవ్వాలన్నట్టు.
అంటే ప్రధానంగా కల్వకుర్తి నియోజకవర్గంలో sunkireddy raghavender reddy అంటే చిన్న పిల్లల నుంచి పండు ముసలి వరకు తెలుసు. ప్రధానంగా sunkireddy raghavender reddy అతి తక్కువ సమయంలో ఎక్కువ మందికి సాయం అందించడం జరిగింది. అది విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఆలయాలు కావచ్చు, లేదంటే చర్చిలు కావచ్చు, మస్జిదులు కావచ్చు. అంటే కుల మత ప్రాంత వర్గం, అదేవిధంగా లింగ విభేదం లేదు, వయసుతో సంబంధం లేదు. అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి sunkireddy raghavender reddy ఇప్పటివరకు మీకు ఈ సేవా కార్యక్రమాల నుంచి ఎలాంటి తృప్తి లభించింది మీకు?
ikyatha foundation గురించి మీరు అడిగారు, కల్వకుర్తి నియోజకవర్గం గురించి గత 2.5 సంవత్సరాలుగా నేను పని చేస్తున్న మాట వాస్తవం. ikyatha foundation మీద వివిధ కార్యక్రమాలు, అందులో ముఖ్యంగా విద్యకు సంబంధించి పాఠశాలల్లో వాళ్ళకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడం కానీ, ఈ లెర్నింగ్ బుక్స్ ఇవ్వడం కానీ, స్కాన్ అండ్ లర్న్ 10th class వాళ్ళకి సబ్జెక్ట్ ఓరియంటెడ్ బుక్స్ ఇవ్వడం కానీ చాలా చేశాము. అండ్ స్కూళ్ళల్లో వాటర్ ఫిల్టర్ అంటే శుద్ధ నీటి జలం సంబంధించినవి కూడా చాలా స్కూళ్ళలో ఇవ్వడం జరిగింది 6 మండలాలలో. ఇకపోతే రెండోది అందులో వచ్చేసి వైద్యం. వైద్యంలో ఇప్పుడే అంటే ఒక 9 అంబులెన్సులు మనము పోయిన సంవత్సరం దాదాపుగా 12 నెలలు నడిపాము. 6,000 నుంచి 7,000 మంది అత్యవసర పరిస్థితులలో, ఎందుకంటే కల్వకుర్తి అనేది మనకి దగ్గరగా ఉన్న హైదరాబాద్కి అక్కడ మన ఫెసిలిటీ వైద్య సదుపాయం లేని కారణంగా దాదాపు 6,000 మంది నుంచి 7,000 మంది మన ఈ ambulance services, free ambulance services వినియోగం చేసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా పాము కాటుకు సంబంధించిన వాళ్ళు అండ్ చిన్న పిల్లల డెలివరీ ఇష్యూస్తోనే ఉన్నవాళ్ళు, అలా విధంగా మందు తాగిన వాళ్ళు, మందు అంటే పెస్టిసైడ్ కానీ ఇలాంటిది కన్జ్యూమ్ చేసిన వాళ్ళు, ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అయిన వాళ్ళు చాలామంది ఈ యొక్క సర్వీస్ అంటే సౌకర్యము ఉపయోగించుకున్నారు. ఇంకా చాలా మనం హెల్త్ క్యాంప్స్ అండ్ రీసెంట్గా I camps చేసాం.
Chennai based Shankara Netralaya వారి సౌజన్యంతో మేము మా కొలాబరేషన్తో దాదాపుగా 2500 మంది వారికి కంటి పరీక్ష చేయడం జరిగింది. అట్లనే 150 మంది, దాదాపుగా 150 మందికి కంటి శుక్లాలను సర్జరీ చేయడం జరిగింది. అది కూడా అక్కడే మొబైల్ యూనిట్లు, ఒక మొబైల్ యూనిట్ తీసుకొని ఆ సర్జరీ కూడా దాదాపు ఒక్కొక్క కంటికి 25,000 నుంచి 50,000 కంటి శుక్లాలు, అది ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఉచితంగా వారికి భోజనం పెట్టి, అలానే ఎవరైతే శుక్లాలు లేని వారికి, కంటి చూపు తక్కువ ఉన్న వారికి గ్లాసెస్ ఇవ్వడం జరిగింది. వారి వారి సైట్ అంటే డిపెండ్స్ ఆన్ the size సంబంధించి, సైట్కి సంబంధించి. ఇలానే కొన్ని కాంప్లికేటెడ్ సర్జరీస్ కూడా ఉన్నాయి. అది శంకర నేత్రాలయ వారు main office, main corporate hospital అయిన చెన్నైకి రిఫర్ చేస్తే వాళ్ళని హైదరాబాద్లో ఉన్న డాక్టర్స్తోని మాట్లాడి ఎలా చేయాలనేది చూస్తున్నాం అన్నమాట. సో ఈ విధంగా వైద్యం మీద సేవలు అందించడం జరిగింది. ఇంకా పోతే లాస్ట్ది ఎంప్లాయ్మెంట్, నాది నిరుద్యోగత, జాబ్ క్రియేషన్ అన్నట్టు. సో దీని మీద గత 2.5 ఏళ్ళుగా ప్రతి మండల్లో దాదాపుగా ఒక 3 యూత్తోని యూత్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అంటే ఐక్యత నిరుద్యోగ వాణి, ఐక్యత భరోసా అనే పేరు మీద ఈ యొక్క కార్యక్రమాలు చేసి యువత దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ చేసి ఎక్కడ కల్వకుర్తిలో ఉన్న వాళ్ళు ఏం చదువుకున్నారు అంటే స్కిల్ సెన్సస్ కూడా చేసాం. ఈ స్కిల్ సెన్సస్ మనము 2 ఏళ్ల కింద చేసినాము. ఇదే దీన్ని ఏపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు మొదటి 5 సంతకాలలో స్కిల్ సెన్సస్ అనే సంతకం చేసింది. సో దానికన్నా ముందు ఒక సంవత్సరం ముందే మనం అన్ని మండలాలలో ఈ అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. దాదాపు 22,000 అప్లికేషన్స్ వచ్చాయి మనకు. అప్పుడు కూడా ఒక జాబ్ మేళా చేసాం మనం బేస్డ్ ఆన్ this. దాదాపు ఒక 3 నుంచి 4 వేల మంది అటెండ్ చేసిరు ఆ జాబ్ మేళాకి. అందులో ఒక 1000 నుంచి 1100 మందికి సెలెక్ట్ అయ్యారు. కానీ జాయిన్ అయిన వాళ్ళు మాత్రం 100 నుంచి 150 మంది ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నారు. ఈ విధంగా ప్రతి దాంట్లో కూడా ఎక్కడైతే నిరుద్యోగులకు సంబంధించి మనం ఎస్ఐ కానిస్టేబుల్కి ట్రైనింగ్, ఇన్ పర్సన్ ట్రైనింగ్ మనం ఆమన్గల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అలానే వారికి అక్కడ కావాల్సిన మెటీరియల్ అండ్ ఫిజికల్ ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి షూ కూడా ఇవ్వడం జరిగింది దాదాపు ఒక 1000-1100 మందికి. సో ఈ విధంగా వివిధ కార్యక్రమాలు ఫౌండేషన్ మీద చేస్తూ, ఇవి కాకుండా చరిత్ర అంటే హిస్టరీ, మన సాంప్రదాయాలకు సంబంధించి దేవాలయాలకు కానీ, చర్చిలు కానీ, మస్జిద్లకు కానీ, ప్రార్థనా మందిరాలకి ఎందుకు ఈ విధంగా మంచి అంటే కొత్త వాటికి సపోర్ట్ చేయడం జరిగింది.
ఉన్న వాటిని ఇంకా బాగా చేసుకోవడానికి సపోర్ట్ చేయడం జరిగింది. ఇది ఒక పర్సనల్, అంటే నాకు ఎందుకు ఇది ఇష్టం అంటే, వెనకటికి మనకు ఈ యొక్క ఫోన్స్ కానీ టెలివిజన్స్ కానీ ఏమీ లేవు. వెనకటికి గుళ్ళల్లో కూర్చొని ఇంకా వేరే అంటే ప్రార్థనా సమయం ఏంటంటే 6 గంటల పొలం నుంచి వచ్చిన తర్వాత ఈ అనవసరమైన లొల్లులు ఇవన్నీ పంచాయతీలు లేకుండా 6-7 గంటలకు భజన కార్యక్రమం చేసి గుళ్ళలో చేసేవారు. సో ఈ యొక్క కల్చర్ మళ్ళీ రావాలని చెప్పేసి ఇప్పుడు ఉన్న వాటికి అంటే ఉన్న ఒక పద్ధతి చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే చేయడం జరిగింది.
అంటే sunkireddy raghavender reddy ఏ పదవి లేనప్పుడే కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రజల కోసం సేవ చేయడం జరిగింది. ఇప్పుడు టాస్క్కు సంబంధించి ముఖ్యమైన విభాగంలో మీరు కొనసాగుతున్నారు కాబట్టి ఈ పుట్టిన గడ్డ అయినటువంటి పుట్టి పెరిగిన గడ్డ కల్వకుర్తి నియోజకవర్గానికి ప్రత్యేకంగా మీరు ఏం చేయబోతున్నారు? అంటే కల్వకుర్తి ప్రజలకు మీరు ఏం సూచన సలహాలు ఇస్తున్నారు? ఈ టాస్క్తోని వాళ్ళని ఏం వినియోగించుకోవాలని మీరు కోరుతున్నారు?
So very good question Srinu brother. Task అనేది ముఖ్య ఉద్దేశం ఇంతకుముందుకే మాట్లాడుకున్నాం. మీరు కల్వకుర్తి ప్రాంతం అన్నైనా నేను కల్వకుర్తికి ఏం చేయాలనుకుంటున్నారు టాస్క్ పొజిషన్ యూజ్ చేసి అంటే, మొట్టమొదటగా ఇంకొక 2 వారాలలో ఒక కల్వకుర్తి పట్టణంలో ఏదైనా ప్లేస్ చూస్తున్నాం అన్నట్టు టాస్క్ రీజనల్ సెంటర్ని ఓపెన్ చేద్దామనేసి. సో డెఫినెట్గా నాది ఒక ఐడియా ఈ పొజిషన్లో ఒకవేళ లేకున్నా కూడా ikyatha foundation మీదనే ఒక ఈ యొక్క యూత్ సెంటర్, స్కిల్ సెంటర్ని ఓపెన్ చేయాలన్న, స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఉండింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు ఇక్కడ సిఓఓ ఒక పొజిషన్ తీసుకొని దీన్ని ఏ విధంగా ఉపయోగించుకొని ఇంకా బాగా కల్వకుర్తిలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా మల్టీ స్కిల్ సెంటర్ను ఒకటి ఏర్పాటు చేసి వృత్తి నైపుణ్యంకి సంబంధించిన కోర్సు వర్క్ని ఇంట్రడ్యూస్ చేసి అక్కడే స్మార్ట్ క్లాస్ రూమ్స్ అంటే ట్రైనర్స్ ఎక్కడి నుంచి అయినా కూడా ప్రపంచంలో ఎక్కడి నుంచి అయినా కనెక్ట్ అయ్యేటట్టు. సో దానికి సంబంధించిన the work start చేయడం జరుగుతుంది అతి త్వరలో. అలాగనే కల్వకుర్తియే కాదు, కల్వకుర్తి చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కావచ్చు, ఇంకా చిన్న చిన్న పట్టణాలు కావచ్చు, అక్కడున్న యువత ప్రతిదానికి హైదరాబాద్ వచ్చి ఒక రూమ్ తీసుకొని, ఎందుకంటే లోయర్ మిడిల్ క్లాస్ మనం అందరం వస్తాం, హైదరాబాద్లో రూమ్ పెట్టుకొని చదువుకోవాలి, కోచింగ్లు పోవాలంటే అది నెలకు 10-15 వేల ఖర్చు వస్తుంది. ఇది కాకుండా ఒక permanent class room, smart class రూమ్ని కల్వకుర్తిలో సెంటర్లో ఏర్పాటు చేసినట్టయితే 9వ తరగతి నుంచే దీని యొక్క వినియోగించుకొని ఇంకా ముందు వాళ్ళ ఒక కెరియర్ గైడెన్స్, అంటే రేపు పొద్దుగాల ఏం చేయాలి నేను 9వ తరగతి నుంచి స్టార్ట్ చేసినట్టయితే అట్లనే డిగ్రీ చేసి ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు హైదరాబాద్లో జాబ్లు ఉన్న వాళ్ళు కాకుండా చుట్టుపక్కల ఇంకా జాబ్ లేని వాళ్ళు అకౌంటింగ్ కోర్సెస్ కానీ, జిఎస్టీ కోర్సెస్ కానీ, ఇలాంటి కోర్సులు అంటే మల్టీ టెక్నీషియన్ టాస్క్ ఇలాంటివి కూడా మనం ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళని నైపుణ్యపరిచి అక్కడే లోకల్ ఎంప్లాయ్మెంట్కి ఒక ప్రొవైడ్ చేయాలన్న ఆలోచన అయితే ఉన్నది. అలాగనే ఆ రీజనల్ సెంటర్స్కి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కొన్ని కంపెనీస్ని తీసుకొచ్చి కూడా ఆ జాబ్ మేళా నిర్వహించి వారికి ఉపాధి కల్పన చేయాలనే ఉద్దేశం అయితే ఖచ్చితంగా ఉంది, చేస్తామనే నమ్మకం కూడా ఉన్నది.
ఇప్పుడు ప్రధానంగా గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన యువత, మీరు ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళండి, పాలమూరు యూనివర్సిటీకి, లేదంటే గాంధీ యూనివర్సిటీ నల్గొండకి వెళ్ళండి, లేదంటే నిజామాబాద్కి సంబంధించిన తెలంగాణ యూనివర్సిటీ, ఎక్కడికి వెళ్ళినా ప్రధానంగా ఉన్నత చదువులు పీజీలు పిహెచ్డీలు అనే కోణంలో సమయాన్ని, అంటే చదవడం అనేది సమయం వృధా కాకపోవచ్చు, కానీ పీజీలు పిహెచ్డీ పేరుతో డబల్ డబల్ పీజీలు చేయడం జరుగుతుంది. ఇలాంటి యువత అంటే ఒక మార్గదర్శకం వారికి లేకపోవడం వల్లనే జరుగుతుంది అనేది చాలామంది విద్యావంతులు మేధావులు పేర్కొనడం జరుగుతుంది. వాళ్ళకు మీరు ఎలాంటి సూచన చేస్తారు సార్? ఎందుకంటే ఎక్కువ రోజులు అంటే డబల్ పీజీలు ఇట్లా చేయకుండా టెక్నికల్ కోర్సుల ద్వారా ఇది వాళ్ళ భవిష్యత్తును మార్చుకునే అవకాశం ఉందా ఏంటి? వాళ్ళకి ఏం సూచన చేస్తారు మీరు?
ఇప్పుడు మీరు చూసినట్టయితే ముఖ్యమంత్రి గారు skill university, young India skill university Anand Mahindra గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన బోర్డు ఏర్పాటు చేసి యూనివర్సిటీ ఏర్పాటుకు సన్నాహాలు చేశారు, శంకుస్థాపన కూడా చేశారు. దాని ముఖ్య ఉద్దేశము ఇదే, అంటే రెగ్యులర్ ట్రెడిషనల్ లెర్నింగ్ చదువుకోవడం కాకుండా స్కిల్ ఉన్న కోర్సులు ఏవైనా ఉంటే, ఉపాధి అవకాశాలు ఉన్న కోర్సులు ఏవైనా ఉంటే ఇంట్రడ్యూస్ చేసి ఆ కోర్సు వర్క్ ఇచ్చి వాళ్ళ నైపుణ్యులను చేసి వాళ్ళకు తగిన ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకే ఈ యొక్క మొట్టమొదటగా వారు ఈ చూశారు మీరు. అది రాబోతుంది, అది కల్వకుర్తికి దగ్గరలో రాబోతుంది. అది కూడా ఒక మనకి ఆ యొక్క అవకాశాన్ని వాడుకొని మనము ఇలాంటిది ఏవైతే ఉన్నాయో, ఏదైతే స్కిల్ కోర్సెస్ ఉన్నాయో, ఒక దాదాపు 20-21 కోర్సెస్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు స్కిల్ యూనివర్సిటీలో. మీరు అడిగినారు ఉస్మానియా యూనివర్సిటీ కానీ వేరే ఇతర యూనివర్సిటీలలో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు డబుల్ పీజీ చేయడం, ఇంకా కంటిన్యూ చేయడం ఇలా చేస్తున్నారు అంటే డెఫినెట్గా కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ చాలామందికి నెక్స్ట్ ఏంటి అనేది తెలియక కూడా చేస్తున్నారు అనే దాంట్లో వాస్తవం అయితే ఉంది. దానికోసం కెరియర్ గైడెన్స్ అనేది 9th class నుంచి మనము ఇలాంటిది తీసుకురావాలన్న ఆలోచన స్కూల్ పాఠశాల స్థాయి నుంచి తీసుకురాగలిగితే వారికి ఒక డైరెక్షన్ దొరుకుతుంది. అంటే ఏం చెయ్యాలి అంటే నేను ఒక ఎంటర్ప్రెన్యూర్ సైడ్ అంటే బిజినెస్ సైడ్ వెళ్తే నేను ఎలా ఉండాలి, లేదా ఒక management side, higher management side అంటే జాబ్ చేయాలంటే ఏం చేయాలి, రెగ్యులర్ జాబులు చేయాలంటే ఏ విధంగా నేను ఉండాలి అనేది ఒక ఐడియా ఫ్రేమ్ అవుతుంది వాళ్ళకి. సో డెఫినెట్గా ఫ్యూచర్లో ముఖ్య ఉద్దేశం అయితే ఈ యొక్క టాస్క్ మీరు చూస్తున్నారు, ఇలాంటి కన్వెన్షనల్ మెథడ్స్ ఏవైతే మేమైతే తీసుకున్నామో ట్రైన్ చేసి వాళ్ళని ప్లేస్ చేయాలి అనే దాంట్లో డిఫరెంట్ ఇండస్ట్రీస్, మీరు IT industries తీసుకొనియండి, ఫార్మా ఇండస్ట్రీస్ తీసుకొనియండి, కన్స్ట్రక్షన్, సో ఇలా హాస్పిటాలిటీ ఇండస్ట్రీ. ఇప్పుడు చాలామంది మనము చూసినట్టయితే మన హైదరాబాద్ చుట్టుపక్కల కొన్ని హోటళ్ళలో చూసినట్టయితే మనకు బీహార్ నుంచి, ఒరిస్సా నుంచి, పశ్చిమ బెంగాల్ నుంచి వారినైతే కలుస్తున్నాం. సో వీటికి హోటల్ మేనేజ్మెంట్ కోర్సులు, హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ అంటే బయట చదివితే దాదాపుగా కొన్ని లక్షలలో ఫీ వసూలు చేస్తారు. దాన్ని సరళీకృతమైన కోర్సుగా చేసి ఈ యొక్క వీటికి సప్లై చేసినట్టయితే యువత ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను డిగ్రీ చదివాను, డిగ్రీ జాబ్ వచ్చే వరకే ట్రై చేస్తాను అనేది ఒకటి. జాబ్ చేసుకుంటూ ఏదైనా జాబ్ చేసుకుంటూ అవకాశం వచ్చినప్పుడు చదివిన చదువు మీద జాబ్ వస్తుంది అనే దానికి ట్రై చేయడం ఒక విధానం. సో నేను చెప్పేది ఏంటి అంటే, జాబ్ ఏదైనా ఉద్యోగం ఏదైనా మనం స్టార్ట్ చేసుకొని ఒకసారి ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత నీకు సంబంధించిన సబ్జెక్ట్కి సంబంధించిన ఉద్యోగం మీరు వెతుక్కుంటే బాగుంటుంది. అలా అని చెప్పేసి ఓకే గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసే వాళ్ళు కూడా నేను గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు చదువుతూనే ఉంటా అంటే కొన్నిసార్లు అది రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే మనం కాంపిటీషన్ చూస్తున్నాం, 1:50, 1:100 ఆ విధంగా ఉంటాయి. అంటే మిగతా 49 మంది వేరే జాబులు చేయాలనే కదా. సో వారి కోసమే ఈ యొక్క స్కిల్ యూనివర్సిటీ పెట్టడం జరుగుతుంది ఫ్యూచర్ ఆఫ్ యూత్కి. మా యొక్క సంస్థ టాస్క్ ఆర్గనైజేషన్ ముఖ్య ఉద్దేశం కూడా అదే.
అంటే sunkireddy raghavender reddy ఒక గ్రామీణ ప్రాంతంలో పుట్టి పెరిగి అనంతర పరిణామ క్రమంలో అమెరికాకు వెళ్ళి దర్జా జీవితం, ఏసీ లైఫ్ గడిపేటటువంటి sunkireddy raghavender reddy తిరిగి ఎందుకు ఈ గ్రామీణ ప్రాంతానికి వచ్చి ఈ ఎండలో వానలో లేదంటే ప్రజల దగ్గరికి వెళ్ళి కోట్లాది రూపాయలు సొంతంగా సంపాదించినటువంటి డబ్బు ఖర్చు చేసి ఎందుకు అంటే ఈ మళ్ళీ ఎందుకు ఒక విధంగా చెప్పాలంటే కష్టాలు పడే అవసరం ఏముంది sunkireddy raghavender reddy అంటే ఏం సమాధానం చెప్తారు?
సో మీ ఏదైతే ప్రశ్నలోనే ఉంది ఏది జవాబు ఎలా అంటే, గ్రామీణ వాతావరణంలో నేను వెల్దండ మండల్ చౌదరిపల్లి గ్రామం కల్వకుర్తి నియోజకవర్గంలో నుంచి అక్కడే పుట్టాను, ఆమన్గల్లో పుట్టాను, పెరిగింది అదంతా అక్కడ చుట్టుపక్కల ప్రాంతం. గత 20 సంవత్సరాలుగా నేను ఒక ఇండియా భారతదేశంలో నేను లేను. అందరిలాగానే నేను కూడా అమెరికా వెళ్ళి సెటిల్ అయ్యి అక్కడ కొంచెం సెటిల్ అయిన తర్వాత మళ్ళీ ఇండియాకి రావాల్సిన అవసరం ఏముంది అంటే, చూస్తూ ఉన్నాం కరోనా టైంలో ఆలోచన, ఇంట్లో ఉన్నాం. సో ఏదో ఒక చెయ్యాలి అనేది కాకుండా ఏం చేస్తే బాగుంటుంది అనే దానికి అన్నిటికన్నా మనం పుట్టిన ఊరు, తెలిసిన ఊరు, తిరిగిన ఊరు, మనం చేయాలనుకునే పని అక్కడి నుంచే చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో తిరిగి ఇండియా రావడం జరిగింది. వచ్చి చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాలలో పాఠశాలల్లో విద్యార్థులకు కావాల్సిన సదుపాయాలు ఫౌండేషన్ ద్వారా చేయడం జరుగుతుంది. సో ఇలానే మీరు అడిగారు ఎందుకు అక్కడే ఉండొచ్చు కదా అంటే, సో ఇవన్నీ చేయడం మూలాన ఏమొస్తుంది మీకు అనే దాంట్లో ఒక తృప్తి, అంతే, ఒక సంతోషం. అరే నేను ఒక ఇండియాకి మొత్తం నేను ఒక 25 ఏళ్ళు ఇండియా నాకు సపోర్ట్ చేసింది, నేను చదువుకోవడానికి కానీ నేను ఇక్కడ ఉండడానికి కానీ. సో నేను వచ్చి ఏదైనా చెయ్యాలనుకున్నప్పుడు అందులో నుంచి వచ్చిన ఆలోచననే ఎక్కడైతే మన ఊరికి చుట్టుపక్కల వచ్చి పని చేయాలనే దాంట్లో ఈ ఫౌండేషన్ అనేది స్థాపించి దాని మీద కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇలా చేసినప్పుడు ఏమవుతుంది, నాలాగా ఇంకొంతమంది కూడా ఈ భారతదేశానికి వచ్చి వారి వారి స్తోమతకు తగినట్టు వారి వారి పుట్టిన ఊర్లకు చేయాలని ఒక ఆశ అనేది చూస్తారు అనేది ఒక చిన్న కోరిక.
ప్రస్తుతం పాలిటిక్స్ అంటే డబ్బుతో ముడిపడడం అనేది ఒక పాయింట్. అదేవిధంగా ఈ రోజు డబ్బు ఇచ్చి ఈ రోజు ఓట్లు వేసుకుని నాయకుడిగా ఎదగాలని చాలామంది అనుకుంటుంటారు. కానీ sunkireddy raghavender reddy ఆలోచన ఎట్లుందంటే సుదీర్ఘంగా, అంటే ముందు చూపుతూనే ఉంది. అంటే మీరు చేసే సేవ విద్యార్థులకు కానీ లేదంటే కొంతమంది వ్యక్తులకు కానీ వాళ్ళతోని మీకు ఓట్లు వచ్చే అవకాశం లేదు. అంటే భవిష్యత్తులో వస్తే రావచ్చు, కానీ ఇప్పుడైతే తక్షణం మీకు లాభం అనేది చేకూరడం లేదు. డిఫరెంట్ ఏంటి sunkireddy రాఘవేంద్రకి ఎందుకు మరి అదేవిధంగా వేరే రాజకీయ నాయకులకు ఈ తేడా ఎందుకు, మీరు ఈ తేడాగా ఎందుకంటే డిఫరెంట్గా ఏ విధంగా మీరు ఆలోచించగలుగుతున్నారు? ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చింది మీకు ఈ స్ఫూర్తి?
నేను ఇంత ముందుకు చెప్పినట్టు ఫౌండేషన్ మీద 2013 నుంచి ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. అప్పుడు ikyatha foundation లేదు. మా తాతగారు పేరైన sunkireddy సుధాకర్ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఉండింది. అప్పుడు కూడా తగిన సేవా కార్యక్రమాలు నాకు తోచిన విధంగా చేయడం జరిగింది. ఎందుకు మీరు డిఫరెంట్గా ఉన్నారు, టిపికల్గా ఇప్పుడున్న లీడర్స్ లాగా లేరంటే, మోస్ట్ ఆఫ్ the leaders వారి వారి ఆలోచన మేరకు, పనితనం మేరకు వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. సో నా వరకు వచ్చే వరకు ఏంటి అంటే, ఎక్కడైతే మనం చేయగలుగుతామో, ఇప్పుడు ఇక్కడ నిన్న లాస్ట్ 2 నెలల ముందు I camp చేశాము. ఇప్పుడు ఇంట్లో అమ్మ ముసలి వాళ్ళు ఉంటారు, తాత వాళ్ళు, వాళ్ళకు వేరే వేరే కారణాల వల్ల వాళ్ళు హైదరాబాద్కి లేదా చుట్టుపక్కల ప్రాంతాలకి వెళ్ళి చూపించుకోలేని పరిస్థితి. వాళ్ళ ఫ్యామిలీలో మెంబర్స్ కూడా బిజీగా ఉండి వాళ్ళ లైఫ్లో వాళ్ళని తీసుకోలేని పరిస్థితి.
సో అక్కడ అవసరం ఉందా అంటే ఉంది. సో ఇంత పోయిన గత ప్రభుత్వాలు కంటి వెలుగు ఇలాంటి కార్యక్రమాలు చేసినాయి కదా అని అంటే చేయొచ్చు నేను, మరి అవి ఎంతవరకు సక్సెస్ అయినాయి అనేది కూడా, ఎంతవరకు ఆ యొక్క అవకాశాన్ని వీళ్ళు వాడుకున్నారు అనేది కూడా మనం చూడాలి. దాదాపు నేను 10 రోజులు క్యాంపు పెట్టినప్పుడు 2500 మంది అటెండ్ అయ్యారంటే ఎంతమందికి ఇంకా అవసరం ఉంది ఇది అనేది నా ఆలోచన. అలానే మనం చేసే పని 10 మందికి అక్కర రావాలి. ఎట్ the same time ఏంది అంటే మనకు తృప్తిని ఇవ్వాలి, మనం దాన్ని ఇష్టంతో చేయాలి. సో నేను చేసే కార్యక్రమాలు ఏవైనా మీరు తీసుకోండి. సో దాదాపుగా నేను కొన్ని చెప్పాను, మ్యాక్సిమం చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా ముందు కూడా నేను డ్రైవర్ లైసెన్స్ మన కల్వకుర్తి యూత్ కోసమని డ్రైవర్ లైసెన్స్ది సెన్సర్స్ అంటే అప్లికేషన్ తీసుకోవడం జరిగింది 6 నెలల ముందు.
అవును అవును అవును
బ్యాక్ టు బ్యాక్ ఎన్నికల కూడా వచ్చింది మీరు చూసినట్టయితే మొన్నటి వరకు.
అవును అవును
సో మొన్న వచ్చిన తర్వాత నేను ఈ కంటిది ఎందుకు టేకప్ చేశానంటే, ఈ వీళ్ళు నేత్రాలయ ఎవరైతే కంటి ఆసుపత్రి వాళ్ళు ఉన్నారో వీళ్ళు మనతోని కొలాబరేట్ అయ్యి ఒక అవకాశం నాకు వచ్చే సంవత్సరం వచ్చేది ఉంటే ఈ అవకాశం నాకు త్వరగా రావడం జరిగింది, అది తీసుకొని చేయడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ వచ్చి కన్సిడరేషన్లో తప్పకుండా ఈ డ్రైవర్ లైసెన్స్ ఎందుకు అంటే మనం చూస్తున్నాం దాదాపు 6 మండలాల నుంచి చూసుకున్నట్టయితే 18,000 మంది నుంచి 20,000 మంది డ్రైవర్ లైసెన్స్ లేకుండా బండ్లు నడుపుతున్నారు అప్లై చేసిన వాళ్ళు.
అవును
దీనివల్ల ఏమవుతుంది, ఈయనకు లైసెన్స్ లేకపోవడం, డ్రైవ్ చేయడం వల్ల ఈయన ఏదైనా రేపు పొద్దుగాల జరగకూడని జరిగితే ఈయన ఇబ్బందితో పాటు అవతల వానికి కూడా ఇబ్బంది.
అవును
సో దీని లైసెన్స్ తీసుకున్నప్పుడు అయితే ఒక ఇన్సూరెన్స్ వస్తుంది. ఇన్సూరెన్స్ వచ్చినప్పుడు ఏమవుతుంది, నీకు ఒక ప్రొటెక్షన్ ఉంటుంది, నీకుంటుంది, అవతలి వాళ్ళకు కూడా ఉంటుంది. సో దీన్ని చాలామంది అడుగుతారు, డ్రైవర్ లైసెన్స్ టెంపరీ ఉంటుంది, పర్మనెంట్ ఉంటుంది. నేను టెంపరీ డ్రైవర్ లైసెన్స్ వరకు నేను ఇప్పిస్తే 6 నెలలు వ్యాలిడిటీ ఉంటుంది, వాళ్ళు దాన్ని పర్మనెంట్గా చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
సార్
ఇట్లా 18,000 మందిలో సగానికి సగం మనం ఇప్పించిన, సగం పర్మనెంట్ లైసెన్స్ తీసుకున్న వాళ్ళ లైఫ్ వాళ్ళ ఫ్యామిలీ సెక్యూర్గా ఉండడంతో పాటు ఎవరినైనా వీళ్ళు అపోజిషన్ వాళ్ళని ఇట్లా చేయకుండా ఏదైనా యాక్సిడెంట్ అయినా కూడా వాళ్ళకు కూడా కాపాడిన వాళ్ళం అవుతాం అనేది నా ఇంటెన్షన్.
సార్ సార్
సో ఇదే నా ఆలోచన అనమాట.
సార్
అది కూడా త్వరలోనే చేయడం జరుగుతుంది. ఏ కార్యక్రమం అయినా చేస్తే అది యూజ్ ఉండాలి, ఒక అంటే గుర్తుండిపోవాలి అన్నట్టు.
పాలిటిక్స్లో sunkireddy raghavender, ఎందుకంటే అనేక మందికి దిశానిర్దేశం మీరు వేల మందికి చేయడం జరుగుతుంది. లేదంటే మీకే అంటే మీకే సంబంధించి కొన్ని దశాబ్దాల క్రితం మీకు ఒక టార్గెట్ నిర్ణయించుకొని అమెరికా వెళ్ళడం జరిగింది. అక్కడ టార్గెట్ని రీచ్ కావడం జరిగింది. మీరు ఏం కావాలనుకున్నారో అది కావడం జరిగింది. ఈ పాలిటిక్స్లో sunkireddy raghavender reddy ఏంటి రీచ్ కావాలనుకుంటున్నారు? ఎప్పుడు ఆ టార్గెట్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది?
అందరికీ తెలిసిందే, కల్వకుర్తి ప్రజలందరికీ కూడా పోయిన గత 2023 జరిగిన సాధారణ అసెంబ్లీ ఎన్నికలలో నేను కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించి పనిచేయడం జరిగింది పార్టీ కోసం. పార్టీ వారు చెప్పినట్టు పార్టీ కోసం పనిచేసి వేరే పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీ ఉన్న వారిని కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. ఇక ముందు కూడా నెక్స్ట్ ఇదే కార్యక్రమాలను కంటిన్యూ చేసుకుంటూ పార్టీ సంబంధించిన పార్టీ కార్యకలాపాలు చేసుకుంటూ 2028 వచ్చే ఎలక్షన్ 28 కానీ 29 కానీ ఎప్పుడు వస్తే అప్పుడు కల్వకుర్తి ప్రజలకు సేవ చేయాలనే ముఖ్య ఉద్దేశం ఫౌండేషన్ మీద నేను కొంతవరకు చేయగలుగుతున్నా. ఏది మన వెల్దండ మండల్లో ఒక గురుకుల, ఒక కాలేజ్, ఒక స్కూల్కి సంబంధించి, ఒక పాఠశాలకు సంబంధించిన 634 మంది ఉంటే స్ట్రెంగ్త్ దాదాపు 640 మంది, వాళ్ళకి 18 బాత్రూమ్లు ఉన్నాయి. 18 బాత్రూమ్లలో కొన్ని సగానికి సగం బాత్రూమ్లకు డోర్స్ లేవు. సో మీరు ఆలోచన చేయండి, 18 మంది పొద్దుగాల లేచి పోయే వరకు ఒక్కొక్కరు 10 నిమిషాలు వాడుకున్న 40 మంది యావరేజ్గా వాడుకున్న 400 నిమిషాలు అంటే 6 గంటలు. వాళ్ళు 3 గంటల నుంచి లేచి 9:30 వరకు ఇదే పనిలో ఉండాలి కంటిన్యూగా. అదే 18 బాత్రూంలో 2 బాత్రూమ్లు బ్లాక్ అయినాయి అనుకోండి. సో ఇలాంటిది కాకుండా అప్పటికప్పుడు పత్రికలో వచ్చిన వార్తను చూసి స్పందించి ఆ 18 డోర్లను ఒక 3 రోజులలో ఫిక్స్ చేపించడం జరిగింది. దీన్ని చూసి ఇంకొంతమంది ఇప్పుడు అధికారులు రావడం జరిగింది. వారికి చెప్తే వారు కూడా ఇక ముందు ఏవైనా అవసరం ఉన్నాయి అంటే ఆ స్కూల్కి సంబంధించి వాళ్ళు చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇలానే ఇక ముందు అవకాశాలు ఒక వ్యవస్థలో ఉంటాయి. ఒక సంస్థ ద్వారా నేను కొంతవరకు చేశాను. వ్యవస్థలో ఉన్నట్టయితే ఒక స్కూల్ కాదు, ఉన్న స్కూల్స్కి అన్నిటికీ చేసే అవకాశం ఉంటుంది అవసరం ఉన్న స్కూల్స్కి. అలానే ప్రతి దగ్గర కూడా ఇప్పుడు ఏదైనా సమస్య వస్తే నీకు ఒక వ్యవస్థలో ఉంటే అది ఇంకా మంచిగా చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో అందుకే నేను సమాజ సేవ చేసుకుంటూ ఒకవేళ అవకాశం వస్తే కల్వకుర్తి ప్రజలు నిజంగా వారు రావాలి అని కోరుకొని ఉన్నట్టయితే తప్పకుండా రావడం జరుగుతుంది. నెక్స్ట్ 28 ఎలక్షన్లో మాత్రం ఒక ఆలోచన ఉంది అంటే తప్పకుండా ఉంది.
Okay sir, thank you sir, all the best sir.
Thank you Sunil brother, thank you.